అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Saree Mandir Guntur. And white saree special collection ఒకటి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది పక్కా హోల్సేల్ వీడియో అండి. ఈ వీడియో మటుకు ఇది హోల్సేలర్స్గా ఇలాగ బండిల్ వైజ్గా కొనుక్కునే వాళ్ళ కోసం మేము ఈ శారీస్ అన్ని తెప్పించాం.
ఓకే.
పక్కా వైట్ శారీస్ ఏమైనా ఉంటే తెప్పించండి అన్న అని అన్నారు.
హ్మ్.
మీ అందరి కోసం నేను వైట్ శారీస్ ఒకసారి నేను చూపిస్తాను.
ఓకే.
వైట్ అంటే వైట్ అనే కాదు, వైట్ మీద ప్రోగ్రామ్ చాలా ఉంటాయి.
హ్మ్.
ఇదిగోండి శారీస్ అయితే మటుకు ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇదైతే
సో వైట్ వైట్ మీద different different designs వస్తాయి.
different different ప్యాటర్న్ వస్తాయి.
ఓకే.
only white common saris అయితే మటుకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తానండి. మళ్ళీ మీరు అమ్ముకునే వాళ్ళకి ఈ saris four hundred four fifty మీరు అమ్ముకోవచ్చు.
హ్మ్.
శారీస్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఇచ్చినా మనం ఎంత రేట్కి ఇవ్వచ్చు అది కూడా మీరు ఆలోచించండి. శారీస్ అదే రేట్కి మీకు ఆ రేట్కి అమ్ముకున్నా మీకు నష్టం లేకుండా శారీస్ అనేది ఇస్తాను. బట్ అందులోనూ మీకు ఒక నాలుగైదు కట్టలు ఇలా చూపిస్తాను.
ఓకే.
కలర్స్ ప్రోగ్రామ్ ఎలా ఉందో మీకు చూపించడం కోసం చూస్తున్నాను.
హ్మ్.
ఇదిగోండి ఎలా ఉన్నాయి శారీస్ చూడండి, ఎంత బాగున్నాయి.
చాలా బాగుందన్న కలెక్షన్ అయితే.
ఇదిగోండి కలర్స్ కూడా ఒకదాని మించిన ఒకటి ఉంది. బండిల్కి టెన్ శారీస్ వస్తాయండి.
హ్మ్.
ఇలా టెన్ శారీస్ తీసుకోవాలి మినిమం. హోల్సేలర్ సార్ అంటే ఇలా టెన్ శారీస్ తీసుకుంటే మీకు యూస్ఫుల్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు రేట్ అనేది రివీల్ చేయలేదు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీగా వర్క్ శారీ కూడా ఇచ్చారండి.
ఓకే. హ్మ్.
వర్క్ శారీ కూడా వచ్చింది.
ఓకే.
ఈ శారీస్ అనేది ఒకదాని మించిన ఒక శారీ ఉంటుంది, ఒకటి చూపిస్తాను.
హ్మ్.
మ్యాక్సిమం అన్ని విత్ బ్లౌజే వస్తుంది. ఎక్కడైనా చిన్న ఒకటి అరా రాకపోవచ్చు, ఫ్రెష్ కింద అమ్ముకోవచ్చు. చిన్న మిస్ప్రింట్ అంటే డిఫెక్ట్ అయితే మ్యాక్సిమం రాదు.
ఓకే.
బ్లౌజ్ అండి ఇది.
హ్మ్.
శారీ ఓవరాల్ కాటన్ బేసిక్లో వస్తుందండి. లెనిన్ ఫ్యాబ్రిక్స్ అనుకోవచ్చు. వైట్ కామన్గా అడిగే వాళ్ళు శారీస్ అయితే మటుకు ఈ ప్రిఫర్ చేసుకోండి. వైట్ శారీస్ ఇప్పుడు బాగా అడుగుతూ ఉంటారు కాబట్టి వైట్ శారీస్ ప్రిఫర్ చేసుకోండి.
ఓకే.
ఇది ఒకదాన్ని మించిన ఒకటి కలెక్షన్ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు మీరు శారీస్ చూసారుగా, ఒకదాన్ని మించిన ఒక శారీస్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి.
హ్మ్.
ప్రీమియం కలెక్షన్ అండి.
ఓకే.
ఇదిగోండి మీకు వైట్ కామన్గా అడుగుతూ ఉంటారు కాబట్టి వైట్ కాటన్ బేసిక్ అండి. మీకు ఏ శారీస్లో పెట్టుకున్న వైట్ అనేది ప్రతిసారి దొరకవు.
హ్మ్.
నేను ఈ శారీస్ ఇస్తాను, మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకుని టెన్ శారీస్ కొనుక్కున్న వాళ్ళకి మటుకు నేను హోల్సేల్ రేట్ చెప్పేస్తున్నాను.
ఓకే.
మీరు నాలుగు యాభై ఐదు వందలు అమ్ముకోవచ్చు. నేను ఇచ్చే హోల్సేల్ రేట్ రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు that wholesale cost అండి.
రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. ఓకే.
టెన్ శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి, ఇలా టెన్ తీసుకున్న వాళ్ళకి మటుకు రెండు వందల అరవై రూపాయలు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీస్ అనేది చాలా చాలా ప్రీమియం కలెక్షన్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి. ఇదిగోండి మొత్తం వైట్ కామన్గా వస్తాయి. చిన్న మిస్ప్రింట్, మళ్ళీ చెప్తున్నాను, చిన్న మిస్ప్రింట్ రావడం వల్ల మనకు ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. వైట్ అంటే ఎక్కువ మిస్ప్రింట్ అయితే రావు, కొంచెం చిన్న మిస్టేక్ అనేది చూసుకోండి.
హ్మ్.
ఇదిగోండి ఇట్లా కలెక్షన్ అనేది ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఓకేనా, త్వర త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా ఉన్నాయి, బాగుంటాయి ఐటమ్స్. మీకు మళ్ళీ అమ్ముకునే వాళ్ళ కోసం అయితే స్పెషల్ ఆఫర్స్ ఉంటా ఉంటాయి. మరి షాప్కి విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.